రైతుబంధు నిధులను వెంటనే విడుదల చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు. రబీ సీజన్ ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నా రైతుబంధు నిధులు విడుదల చేయకపోవడంతో అన్నదాతలు ఆశగా ఎదురుచూస్తున్నారని, వెంటనే రైతుబంధు నిధులు విడుదల చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున పార్టీ జమ్మికుంట జోన్ కమిటీ సమావేశం కామ్రేడ్ కొప్పుల శంకర్ అధ్యక్షతన స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగింది. సమావేశానికి హాజరై వాసుదేవరెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలపై నిత్యం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. మీ సేవా కేంద్రాల్లో ప్రజల నుండి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు వసూలు చేస్తున్నారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని కోరారు. డిసెంబర్ 9న కాంగ్రెస్ ప్రభుత్వం రైతుబంధు నిధులు విడుదల చేస్తామని ప్రకటించినప్పటికీ నెల రోజులు గడుస్తున్నా రైతుబంధు డబ్బులు రైతుల అకౌంట్లో పడలేదని అన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో అనేక సమస్యలు పేరుకుపోయినప్పటికీ అవి పరిష్కరించకుండా రాజకీయాలు చేస్తున్నారని, ప్రజా సమస్యలు పరిష్కరించాల్సినటువంటి కౌన్సిలర్లు వారం రోజుల నుండి రిసార్ట్లో తిరుగుతూ క్యాంపు రాజకీయాల్లో ఉన్నారని, ఇది ప్రజాస్వామ్యానికి మంచి పరిణామం కాదని అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఈ క్యాంపు రాజకీయాలకు తెరదించాలని డిమాండ్ చేశారు. పాలకులు ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు చేయాలని, అలా కాకుండా వ్యక్తిగత స్వార్థం కోసం పనిచేసే ప్రజాప్రతినిధులను ప్రజలు తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
అనేక అంశాలపైన చర్చించడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నెలకొన్నటువంటి స్థానిక సమస్యలపైన కేంద్రీకరించి పనిచేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే రైతు బంధు నిధులు విడుదల కాక రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు పెట్టుబడుల సందర్భం, యాసంగి సీజను ప్రారంభమైంది. ప్రారంభమైతే రైతు ఎంతో ఆవేదనతో కూడుకున్నటువంటి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం వెంటనే రైతు బంధు నిధులు విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సదరన్ సర్టిఫికెట్ల కోసం మీ సేవా సెంటర్లో స్లాట్ బుకింగ్ల కోసం వెళ్తే ఈ ప్రజల నుంచి వెళ్ళి, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల నుంచి వెళ్ళి ఎక్కువ డబ్బులు దండుకుంటున్నటువంటి పరిస్థితి మీ సేవా కేంద్రాల్లో కనిపిస్తూ ఉంది. మీ సేవా కేంద్రాలపైన పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవస్థ ఈ సెంటర్ల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇలా అవసరం లేకున్నా మార్పులు చేర్పుల పేర్లతోని ఇలా ఎక్కడి పోయినా మీ సేవా సెంటర్లో క్యూ లైన్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిర్ణయించిన ధర కంటే ఇప్పటి ముప్పటిగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని నిలువరించాలంటే రెవెన్యూ శాఖ అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను చిత్తు చిట్టుగా ఓడించాలని పిలుపునిచ్చారు. మతోన్మాదం ఎజెండాతో ప్రజలను చీల్చుతూ పబ్బం గడుపుతుందని అన్నారు. రైతులకిచ్చిన హామీలను అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, 200 మంది రైతులు రైతు ఉద్యమంలో అమరులైతే నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పి కేంద్రం దొడ్డిదారిన వాటిని అమలు చేయాలని చూస్తుందని, 4 లేబర్ కోడ్ ద్వారా కార్మికులకు కేంద్ర ప్రభుత్వం నష్టం చేస్తూ కార్మిక వర్గంను బానిసత్వంలోకి నెట్టే ప్రయత్నం చేస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం బడా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు గంపగుత్తగా అమ్మకానికి పెడుతూ దేశ సంపదని మొత్తం లూటీ చేస్తూ దేశంలో భావోద్వేగాలను రెచ్చగొడుతూ ఓట్ల రూపంలో మలుచుకుంటుందని, దేశంలో వెనుకబడతనం, నిరుద్యోగం, ప్రజల్లో ఆర్థిక అంతరాలు పెరిగిపోయాయని, కావున రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను ఓడించాలని సిపిఎం పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి శీలం అశోక్, సభ్యులు బాషిర సంపత్రావు, చెల్పూరి రాములు, దండిగారి సతీష్లు పాల్గొన్నారు.
ఇలా స్థానిక సమస్యలకు సంబంధించింది ఇలా ప్రజాపాలన కొనసాగుతున్నది. ప్రజాపాలనలో ప్రజల నుంచి దరఖాస్తులు, సమస్యలు ఇవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి జమ్మికుంట మున్సిపాలిటీ కౌన్సిలర్లు అందరూ కూడా హైదరాబాద్లో రిసార్ట్లలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అవిశ్వాసాలకు లేదా బేరసారాలకు ఇలా మొత్తం కూడా వారం రోజుల నుంచి వెళ్ళి వార్డులో ప్రజలకు అందుబాటులో లేకుండా కేవలం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా అవిశ్వాసాన్ని ఇలా ఎందుకు ప్రకటించడం లేదు? అవిశ్వాసం ప్రకటించకుంటే, అవిశ్వాసం పెట్టకుంటే మరి ఇప్పటికైనా ప్రజాపాలన సజావుగా జరిగే విధంగా ఇలా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. వాస్తవానికి ఇలా ప్రజల కోసం ప్రజలు ఎన్నుకున్నటువంటి కౌన్సిలర్లు అంతా కూడా రిసార్ట్లలో ఉండడం ఏమిటి? ఇలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, మరి ఆ ఇబ్బందులు ఎవరు తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా ఎన్నో ఆశలతోని ఎన్నో ఆకాంక్షలతోని వీళ్ళని ఎన్నుకుంటే ఇలా వీళ్ళు ఈ క్యాంపు రాజకీయాలకు తెరదీయడం మంచిది కాదు. ఇది భవిష్యత్తులో కూడా చాలా మంచి పరిణామం కాదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి, రాజ్యాంగ విలువలకు గొడ్డలు పెట్టు లాంటిది. ఇది ఇలా ప్రజలు ఏదైతే ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్నటువంటి ప్రజలకు పనులు చేయాల్సినటువంటి, దగ్గరుండి పనులు చేయాల్సినటువంటి ఈ కౌన్సిలర్లు ఈ విధంగా వ్యవహరించడం మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఇలా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ సమస్యను ఈ క్యాంపు రాజకీయాలకు తెరదించే విధంగా కూడా పాలక వర్గం కృషి చేయాలి. అంతేకాదు, అధికార యంత్రాంగం కూడా కృషి చేయాలి. మంత్రులు కూడా స్పందించాలి, మంత్రులు జోక్యం చేసుకోవాలి. జిల్లా మంత్రులు దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇలా జమ్మికుంట చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి.